హైదరాబాద్ వాసులకు రానున్న రోజుల్లో తాగునీటి తిప్పలు తప్పవా? ఉమ్మడి మెదక్, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాల రైతులకు సైతం సాగునీటి కటకటేనా? ఇకపై మిషన్ భగీరథ నీళ్లు వృధా చేస్తే వ్యధలు తప్పవా? ఇంతకీ జంట నగరాలతో పాటు మూడు ఉమ్మడి జిల్లాలకు ముంచుకొచ్చిన ఆ ముప్పేంటి? మంజీరా నదిపై నిర్మించిన సింగూరు ప్రాజెక్టుకు ఏమైంది? ఇవాల్టి గ్రౌండ్
బాగారెడ్డి సింగూరు ప్రాజెక్ట్ ఉమ్మడి మెదక్ జిల్లాకు వరప్రదాయనిగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు హైదరాబాద్కు తాగునీరు అందించాలన్నా మంజీరా ద్వారా ఈ ప్రాజెక్టు నుంచే నీళ్లు వెళ్తాయి. అదేవిధంగా మిషన్ భగీరథ ద్వారా ఉమ్మడి మెదక్, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాలో సుమారు పద్దెనిమిది వందల గ్రామాలకు ఈ ఈ మంజీరా జలాలే మిషన్ భగీరథ ద్వారా నీటిని ఉపయోగిస్తున్నారు. అటువంటి సింగూరు ప్రాజెక్టు ప్రమాదంలో ఉందని డ్యామ్ సేఫ్టీ రివ్యూ ప్యానెల్ హెచ్చరించడంతో తక్షణ చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. యుద్ధ ప్రాతిపదికన దెబ్బతిన్నటువంటి రివిట్మెంట్ను రిపేర్ చేయాలని చెప్పి నిర్ణయించడంతో విడతల వారీగా ఈ ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని ఖాళీ చేసి ఆ రివిట్మెంట్ను రిపేర్ చేయాలని చెప్పి ఆ నిపుణులు నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ డ్యామ్ ఖాళీ చేస్తే, సింగూరు ప్రాజెక్టు ఖాళీ చేస్తే హైదరాబాద్ వాసులకు తాగునీటి కష్టాలు తప్పవా? పద్దెనిమిది వందల గ్రామాలకు మిషన్ భగీరథ ద్వారా నీరు అందిస్తున్నటువంటి ప్రాజెక్టుతో ఇప్పుడు ఆ ప్రాజెక్టు రిపేర్ చేస్తే ఆ గ్రామాల పరిస్థితి ఏంటి? సింగూరు ప్రాజెక్టు మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్న రైతుల పరిస్థితి ఏంటి? ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి మంజీరా ఒక వరప్రదాయిని. జంట నగరాల దాహార్తిని తీర్చే అమృత భాండ మంజీరా. పంచభక్ష పరమాణాలను తిన్నా గుక్కెడు మంజీరా నీళ్లు తాగితేనే తృప్తి. ఉమ్మడి మెదక్, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో పద్దెనిమిది వందల గ్రామాలకి మిషన్ భగీరథతో తాగునీటి అవసరాలు తీరుస్తోంది. అంతేకాదు, ఉమ్మడి మెదక్, నిజామాబాద్ జిల్లాలో వేల ఎకరాలకు సాగునీటి అవసరాలు తీరుస్తోంది. వీటన్నింటికి ఆధారం మంజీరా నదిపై నిర్మించిన సింగూరు ప్రాజెక్ట్. అయితే సింగూరు ప్రాజెక్టుపై డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక ఆందోళన కలిగిస్తోంది. జలాశయం ప్రమాదంలో పడిందని హెచ్చరించింది. దీంతో తక్షణ చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. దెబ్బతిన్న రివిట్మెంట్ రిపేర్కి ఆర్డర్స్ జారీ చేసింది. విడతల వారీగా ప్రాజెక్టులో నీళ్లు ఖాళీ చేయడానికి సంబంధిత విభాగాల అధికారులు రెడీ అయ్యారు. మరి డ్యాంను ఖాళీ చేస్తే హైదరాబాద్ వాసులకు తాగునీటి తిప్పలేనన్న ఆందోళన ఇప్పుడు వ్యక్తమవుతోంది. సింగూరు నీటినే నమ్ముకున్న రైతుల్లోనూ కంగారు మొదలైంది.
వస్తలే.
మంజీరా నది మహారాష్ట్రలో మొదలై కర్ణాటక మీదుగా సంగారెడ్డి జిల్లాలోకి ప్రవేశిస్తుంది. ఈ నదిపై పుల్కల్ మండలం సింగూరులో ప్రాజెక్టు నిర్మించారు. అదే బాగారెడ్డి సింగూరు ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నిర్మాణం ప్రారంభమై పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పూర్తయి వినియోగంలోకి వచ్చింది ఈ ప్రాజెక్ట్. ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఏడు టీఎంసీలు అంటే దాదాపు ముప్పై టీఎంసీల సామర్థ్యంతో ఐదు వందల ఇరవై ఏడు మీటర్ల ఎత్తులో దీనిని నిర్మించారు.
జంట నగరాల తాగునీటి అవసరాలు తీర్చడమే ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. దీంతో పాటు దిగువనున్న మంజీరా బ్యారేజ్ నిజాం సాగర్లోకి పూడికను నివారించేందుకు ఉపయోగపడుతుందని భావించారు. సింగూరు నుంచి సాగునీరు విడుదల చేయాలన్న డిమాండ్తో ప్రాజెక్టు కింద నలభై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నారు. మెదక్ జిల్లాలోని ఘనపురం ఆనకట్టకు సైతం ఇక్కడి నుంచే నీటిని విడుదల చేస్తే అక్కడి రైతులు వ్యవసాయం చేస్తారు. సింగూరు ప్రాజెక్టు దీనావస్థకు కారణాలేంటి? జలాశయాన్ని ఖాళీ చేస్తే హైదరాబాద్ వాసులకు తాగునీటి తిప్పలు తప్పవా? మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు.
ప్రస్తుతం మనం సింగూరు ప్రాజెక్టులో దెబ్బతిన్నటువంటి ఆనకట్ట ఏదైతే ఉందో ఆ రివిట్మెంట్ వద్ద ఉన్నాం. మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇదే ఆ సింగూరు ప్రాజెక్టుకు ఆనకట్టగా బద్ద ప్రధానంగా ఉన్నటువంటి రివిట్మెంట్ ఏదైతే ఉందో రివిట్మెంట్ అంతా కూడా దెబ్బతి ఈ దెబ్బతిన్నటువంటి రివిట్మెంట్ను అంటే తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టారు. భారీగా ఇసుక బస్తాలు వేసి ఈ కొట్టుకుపోయినటువంటి ఆ పెద్ద పెద్ద బండరాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ బండరాళ్లకు సపోర్టుగా ఇసుక బస్తాలు వేశారు. అయితే ఇసుక బస్తాలు వేసినా కూడా ఆ ఎగువ నుంచి వచ్చేటువంటి వరద ఏదైతే ఉందో కర్ణాటక, మహారాష్ట్రలో ప్రతి ఏడాది కూడా వర్షాకాలంలో భారీగా వర్షాలు వస్తూ ఉంటాయి. వర్షాలు వస్తున్నటువంటి క్రమంలో వచ్చేటువంటి భారీ వరదలకు ఇదంతా కూడా అలలుగా వచ్చి రౌతుల్లో ఈ పెద్ద పెద్ద బండరాలు సపోర్టుగా ఉన్నటువంటి బండరాళ్ళంతా కూడా కొట్టుకుపోయి ఈ రివిట్మెంట్ దెబ్బతింది. రివిట్మెంట్ పైన తాత్కాలికంగా ఆ ఇసుక బస్తాలు వేసినప్పటికీ ఆ ఇసుక బస్తాలు కూడా కొట్టుకుపోయాయి. అదేవిధంగా రివిట్మెంట్ కింద ఉన్నటువంటి వాల్ ఏదైతే ఉందో ఆ వాల్ కూడా దెబ్బతింది. అయితే ఇదే విషయాన్ని నిపుణుల బృందం డ్యామ్ సేఫ్టీ రివ్యూ ప్యానెల్ రెండు వేల పదహారు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడు అంటే వరుసగా మూడు సార్లు కూడా ఈ ప్రాజెక్టును డ్యామ్ సేఫ్టీ రివ్యూ ప్యానెల్ పరిశీలించింది. రెండు వేల పదహారులో పంతొమ్మిదిలోను కూడా డ్యామ్కు ఖచ్చితంగా మరమ్మతులు చేపట్టాలి సింగూరు ప్రాజెక్టుకు. ఒకవేళ మరమ్మతులు చేపట్టకపోతే కూడా సింగూరు ప్రాజెక్టుకు ప్రమాదం పొంచి ఉందని చెప్పి అప్పుడు కూడా ఆ నివేదిక ఇచ్చినప్పటికీ ఆ నివేదిక బయటికి రాలేదు. దీంతో ఈసారి జూన్లో, ఈ ఏడాది జూన్లోను మరోమారు డ్యామ్ సేఫ్టీ రివ్యూ ప్యానెల్ ఈ ప్రాజెక్టును పరిశీలించి ఆగస్టులో రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడంతో ఈ నివేదిక బయటికి రావడంతో మాత్రం సింగూరు ప్రాజెక్టు ప్రమాదంలో ఉందన్న విషయం మాత్రం బయటపడింది. అయితే ఈ సింగూరు ప్రాజెక్టు ప్రధానంగా ఈ రివిట్మెంట్ దెబ్బతినడానికి కావచ్చు, వాల్ దెబ్బతినడానికి ప్రధాన కారణం ఏంటంటే నీటి నిల్వ ఎక్కువగా సామర్థ్యాన్ని నీటి నిల్వ సామర్థ్యాన్ని ఎక్కువగా పెంచడమే అని చెప్పి నిపుణులు అయితే అభిప్రాయపడ్డారు. సాధారణంగా ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఏడు టీఎంసీలు కాగా ఐదు వందల పదిహేడు మీటర్లకు ఈ నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుకునేలా పం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఎనభై తొమ్మిదిలో ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తయింది. అయితే రెండు వేల పదహారులో ఇటు ఈ ప్రాజెక్టు నుంచే హైదరాబాద్ రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాద్తో పాటు ఉమ్మడి మెదక్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు కూడా ఇక్కడ నుంచే మిషన్ భగీరథ ద్వారా సుమారు పద్దెనిమిది వందల గ్రామాలకు తాగునీరు అందిస్తున్నారు. అయితే ఈ మిషన్ భగీరథ ద్వారా ఇక్కడ నుంచి ఆ గ్రామాలకు నీటిని సరఫరా చేయడానికి రెండు వేల పదహారులో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నీటి నిల్వ సామర్థ్యాన్ని ఐదు వందల ఇరవై మీటర్లకు, అంటే ఐదు వందల పదిహేడు నుంచి ఐదు వందల ఇరవై మీటర్లకు నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుకునేలా అప్పట్లో ఉత్తర్వులు జారీ చేశారు. ఆ తర్వాత రెండు వేల పదహారు నుంచి కూడా ఈ ప్రాజెక్టులో నీటి నిల్వ సామర్థ్యం ఐదు వందల పదిహేడు నుంచి ఐదు వందల ఇరవై రెండు మీటర్ల స్థాయి వరకు కూడా ఈ నీటి నిల్వ చేయడంతో ప్రధానంగా వచ్చేటువంటి అలవలు, ఎగువ నుంచి వచ్చేటువంటి భారీగా వరదలు వచ్చినప్పుడు ఆ వరదలతో వచ్చిన పాటు వచ్చినటువంటి అలలతో మాత్రం ఈ రివిట్మెంట్ దెబ్బతింది అని చెప్పి మాత్రం ఆ నిపుణుల కమిటీ అభిప్రాయపడింది. ప్రధానంగా నీటి నిల్వను ఈ సామర్థ్యాన్ని ఎక్కువగా పెంచడమే దీనివల్ల ప్రాజెక్టు దెబ్బతిందనే విషయాన్ని పదే పదే నిపుణుల కమిటీ అభిప్రాయపడడంతో మాత్రం ఈ ఏడాది భారీ వర్షాలు వచ్చినప్పుడు మాత్రం పద పదకొండు గేట్లు ఎత్తి వచ్చిన వరద వచ్చినట్టే దాదాపు లక్ష క్యూసెక్కులకు పైగా వరద వచ్చింది. ఆ వచ్చినటువంటి వరదను కూడా వచ్చినట్టే దిగువ ప్రాంతాలకు విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా దీని ద్వారా ఇటు దా సుమారు డెబ్బై ఎంజీడీల వాటర్ ప్రతిరోజు కూడా మంజీరా ద్వారా హైదరాబాద్కు తాగునీరు సరఫరా అవుతుంది. అదేవిధంగా ఇటు ఉమ్మడి మెదక్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు తొంభై ఎంఎల్డీల వాటర్ అయితే మిషన్ భగీరథ ద్వారా అందిస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టు మర మరమ్మతులు ఏవైతే ఉన్నాయో ఆనకట్ట మరమ్మతులు చేయడానికి మాత్రం నిపుణుల కమిటీ మరికొన్ని రోజుల్లో ఈ పనులు ప్రారంభించే అవకాశం అయితే ఉంది. దీంతో మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఈ రివిట్మెంట్ దెబ్బతిన్నటువంటి రివిట్మెంట్ ప్రాంతంలో కార్మికులంతా కూడా వారంతా కూడా ఆ ఉన్నటువంటి చెత్త కావచ్చు, అదేవిధంగా చెట్లు పిచ్చి మొక్కలన్నీ కూడా తొలగించి మరో పది పదిహేను రోజుల్లో మాత్రం ఈ పనులు ప్రారంభించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. పనులు ప్రారంభించేటువంటి క్రమంలో ప్రస్తుతం ప్రాజెక్టులో పదహారు టీఎంసీల నీరైతే ఉంది. అయితే పదహారు టీఎంసీల నీటి నుంచి మొదటగా విడతల వారీగా కూడా ఈ ప్రాజెక్టును ఖాళీ చేయాలని చెప్పి మాత్రం ఇటు నిపుణులు నిర్ణయించారు. మొదటగా ఆరు టీఎంసీల నీటిని బయటికి వదిలిన తర్వాత పది టీఎంసీలు ప్రాజెక్టులో నీటి నిల్వ ఉన్న తర్వాత అప్పుడు పని మొదలుపెట్టి విడతల వారీగా ఈ ప్రాజెక్టును ఖాళీ చేసి దెబ్బతిన్నటువంటి రివిట్మెంట్ ప్రాంతాన్ని అంతా కూడా పూర్తిగా మరమ్మతులు చేసి తర్వాత తర్వాతనే ఉపయోగంలోకి తీసుకురావాలని చెప్పి మాత్రం మొత్తంగా నిపుణులైతే అభిప్రాయపడ్డారు. మొత్తంగా చూసుకుంటే మాత్రం సింగూరు ప్రాజెక్టు మరమ్మతులు పనులు చేస్తున్నటువంటి క్రమంలో ఇటు తాగునీటి సమస్యతో పాటు ఆ సింగూరు ప్రాజెక్టు మీద ఆధారపడి ఇప్పటికే సింగూరు ప్రాజెక్టు కింద నలభై వేల ఎకరాల ఆయకట్టు ఉంది. అదేవిధంగా సింగూరు ప్రాజెక్టు నుంచి మంజీరాకు నీరు వెళ్తుంది. మంజీరా నుంచి అక్కడ నుంచి ఆ మెదక్ జిల్లాలో ఉన్నటువంటి గణపురం ప్రాజెక్టుకి నీరు వెళ్తుంది. అక్కడ కూడా గణపురం ప్రాజెక్టులో కూడా వేలాది మంది రైతులు ఇదే ప్రాజెక్టు మీద ఆధారపడి సాగు వ్యవసాయం సాగు చేస్తూ ఉంటారు. అక్కడి నుంచి కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టుకు కూడా ఈ సింగూరు ప్రాజెక్టు నుంచే నీరు వెళ్తుంది. దీంతో ఒక్క సింగూరు ప్రాజెక్టు మీదనే ఆధారపడి సింగూరు, మంజీరా, గణపురం ప్రాజెక్టు, నిజాం సాగర్ ప్రాజెక్టు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రత్యామ్నాయ ఆలోచనలు కూడా నిపుణులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి మంజీరా ఒక వరప్రదాయిని. జంట నగరాల దాహార్తిని తీర్చే అమృత భాండం మంజీరా. పంచభక్ష పరమాణాలు తిన్నా గుక్కెడు మంజీరా నీళ్లు తాగితేనే తృప్తే. ఉమ్మడి మెదక్, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో పద్దెనిమిది వందల గ్రామాలకి మిషన్ భగీరథతో తాగునీటి అవసరాలు తీరుస్తోంది. అంతేకాదు, ఉమ్మడి మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో వేల ఎకరాలకు సాగునీటి అవసరాలు తీరుస్తోంది. వీటన్నింటికి ఆధారం మంజీరా నదిపై నిర్మించిన సింగూరు ప్రాజెక్ట్. అయితే సింగూరు ప్రాజెక్టుపై డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక ఆందోళన కలిగిస్తోంది. జలాశయం ప్రమాదంలో పడిందని హెచ్చరించింది. దీంతో తక్షణ చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. దెబ్బతిన్న రివిట్మెంట్ రిపేర్కు ఆర్డర్స్ జారీ చేసింది. విడతల వారీగా ప్రాజెక్టులో నీళ్లు ఖాళీ చేయడానికి సంబంధిత విభాగాల అధికారులు రెడీ అయ్యారు. మరి డ్యాంను ఖాళీ చేస్తే హైదరాబాద్ వాసులకు తాగునీటి తిప్పలేనన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ఇప్పుడు సింగూరు నీటినే నమ్ముకున్న రైతుల్లోనూ కంగారు మొదలైంది. అసలు సింగూరు ప్రాజెక్టులో రివిట్మెంట్ రిపేర్ ఏంటి? ఇరిగేషన్, హైదరాబాద్ వాటర్ వర్క్స్ అధికారులు ఏం చెప్తున్నారు?
టెక్నికల్ టీంలో irrigation department, Mission Bhagiratha, Hyderabad Metro Water Works, ఈ ముగ్గురము from engineer chief to field engineers అందరము వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకున్నాము. రివెట్మెంట్ ఫ్యాక్చువల్గా ఎంతవరకు ఏమేమి ఉంది, దీంతో ఎంతవరకు కింద పోవాలి అంటే టెక్నికల్గా ఏమనుకున్నామంటే స్టెప్ వైజ్ స్లోగా వాటర్ దించుకుంటా డ్యామ్ యొక్క రివెట్మెంట్ అవి ఎంతవరకు ఏం డ్యామేజ్ అయి ఉంది దానికి కావాల్సిన ప్లాన్ చేసుకొని అందరము ఒక మినిట్స్ ఆఫ్ మీటింగ్ రాసుకొని గవర్నమెంట్కు సబ్మిట్ చేసుకుంటాము. చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని మెల్లంగా, అంటే ఇమీడియట్గా సడన్గా ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, వాటర్ సప్లై అవి ఇవి అవుతుందని స్టెప్ వైజ్గా తీసుకెళ్ళి ఆ విధంగా ప్లాన్ చేసుకొని ప్రొసీడ్ అవుతాం. లోయెస్ట్ కింద ఎక్కడైతే ఈ రివెట్మెంట్కి ఏముంటుందంటే జస్ట్ లైక్ బిల్డింగ్లలో ఫౌండేషన్ కింద ఎట్లా ఫస్ట్ ఉంటుందో ఆ గ్రిప్ ఎక్కడి వరకు గట్టిగా ఉంది అక్కడి నుంచి వెళ్ళి రివెట్మెంట్ ఆ పాయింట్ వరకు చేరుకున్నాకనే స్టెప్ వైజ్ కంక్లూడ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వస్తాం.
మెయిన్గా వెస్ట్ సైడ్ శేర్లింగంపల్లి మున్సిపాలిటీ, పటాన్చెరు, సంగారెడ్డిలో కొన్ని, తర్వాత మన ఇది ఇది మన B D L B D L and ordnance factory O R R అవతల ఉన్న కొన్ని సెవెంటీ ఇవి ఉన్న ఏది మన షాప్ ఈ మన కమర్షియల్ సెవెంటీ నెంబర్స్ వాళ్ళకు కూడా ఇవ్వలేము. ఓఆర్ఆర్ అయితే అయితే అసలు ఏం చేయలేము. ఓఆర్ఆర్ లోపల కూడా బీహెచ్ఎల్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అలా అన్నట్టు అవి చూస్తాం మేము వేరే ఆల్టర్నేటివ్ ఎలా చేయాలని.
సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నిజామాబాదు. కామారెడ్డిలో పాటు నిజామాబాద్లో పాటు దాదాపు ఒక పద్దెనిమిది వందల ఊర్లు, ఒక పద్దెనిమిది ఈఎల్బీలకి ఇక్కడి నుంచి వాటర్ ఇస్తున్నాం. మాకు నెలకు పాయింట్ ఫోర్ ఫైవ్ టీఎంసీ అవసరం ఉంటుంది. రాబోయే సమ్మర్ సీజన్లకు ఒక మూడు టీఎంసీలు అయితే మాకు సరిపోతుంది. హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు ఒక మూడు మూడున్నర అంతవరకు ఆపుకొని మిగతా పైనుంచి ఎట్లా రిపేర్ చేయాలనేది టెక్నికల్గా ఫిజిబిలిటీ కోసం ఈరోజు వచ్చాము. మేము ఆ లెవెల్కి ఆపుకొని వర్క్ చేయొచ్చా చేయలేదని టెక్నికల్గా ఇంకా కొద్ది ఖాళీ అయినాక కూడా చూడటం జరుగుతుంది. రాబోయే సమ్మర్కి ఇబ్బంది రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కమిటీ ఫామ్ చేసి ప్రత్యామ్నాయ మార్గాలంటే మేము ఆల్రెడీ మేము లోకల్ సోర్స్ కూడా అన్ని ఐడెంటిఫై చేసుకుంటున్నాము. వంద లీటర్ల చొప్పున ప్రతి ఇంటికి నీళ్లు తగ్గకుండా ఇవ్వడం కోసమని అన్ని రకాల ప్రయత్నాలు చేస్తాం. ఆపుకొని ఇవ్వడానికి ఒక మంత్లీ పాయింట్ ఫోర్ టీఎంసీ అంటే మనకు ఐదు నెలలు అనుకున్నాం. ఐదు నెలలు అంటే టూ దాదాపు two point five four T M C five T M C ఆపుకున్నాం అనుకోండి. ఆపుకున్న లోపల వాళ్ళు కిందికి పోయి వర్క్ చేసే లోపల మేము ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి. వన్ సైడ్గా ఇరిగేషన్ వాళ్ళు పోవట్లేరు. మా సలహాలు హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళ సలహాలు తీసుకుని వాళ్ళు వర్క్ చేయాలనే ఉద్దేశంతో కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడటం కోసమని ఈ విధంగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చూసుకొని ఇబ్బంది లేకుండా చూడటం అనేది మా ఉద్దేశం. అంతే. మా మా కమిటీ మా మా యొక్క మా ఫిజిబిలిటీస్ ఏమున్నా ఎలా ఉన్నాయి అనేది మినిట్స్ ఇస్తాం. గవర్నమెంట్ డిసిషన్ బట్టి మేము ఉంటాం. ఏ విధంగా అంటే మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా చూడటమే ఉద్దేశం.
సింగూరు ప్రాజెక్టు కట్ట మొత్తం మట్టితో నిర్మించారు. ఏడు వేల ఐదు వందల ఇరవై మీటర్ల మేర ఈ కట్ట విస్తరించింది. రివిట్మెంట్ బండరాలతో ఏర్పాటు చేశారు. ఈ ప్రాజెక్టు కట్ట నీటి అలల తాకిడిని తట్టుకుని నిలబడింది. లక్షల క్యూసెక్కుల నీటి ప్రవాహాన్ని సైతం తట్టుకుంది. ఒకేసారి ఎనిమిది లక్షల పదహారు వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేసేలా దీనిని డిజైన్ చేశారు. సింగూరు వినియోగంలోకి వచ్చినప్పటి నుంచి లెక్కేస్తే రెండు వేల పన్నెండు వరకు అంటే ఇరవై నాలుగు సంవత్సరాల పాటు రివిట్మెంట్ కట్ట పటిష్టంగానే ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో సరైన మెయింటెనెన్స్ లేకపోవడం, మరమ్మతులు చేయకపోవడంతో రివిట్మెంట్ దెబ్బతినడం మొదలైంది. రాళ్లు తొలగిపోవడం, కట్ట కుంగిపోవడం అక్కడక్కడ కనిపించింది. కానీ అప్పుడు కూడా ఎవరూ దీనిని పట్టించుకోలేదు. ఆ తర్వాత రెండు వేల పదిహేను పదహారు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల్లో సింగూరు దాదాపుగా ఎండిపోయింది. ఆ టైంలో కట్టకు మరమ్మతులు చేసేందుకు మంచి అవకాశం ఉన్నా ఎవరూ పట్టించుకోకుండా వదిలేశారు. రివిట్మెంట్ కు రిపేర్ లేక సమస్య మరింత తీవ్రమైంది. ఆలస్యంగానైనా గమనించిన అధికారులు పైపైన పనులు చేశారు. సిమెంట్ పూత పోసి మెరుగులద్దారు. కట్ట కింద నుంచి పనులు చేయకపోవడంతో సిమెంట్ నిలవలేదు. కట్ట కుంగిపోవడం మాత్రం ఆగలేదు. దీంతో కట్టకు సపోర్టుగా వేసిన రాళ్లు పోయాయి. అలల తాకిడి నేరుగా కట్టపైనే పడింది. ఒక దశలో రివిట్మెంట్ కుప్పకూలింది. దీంతో అప్పటికప్పుడు మరమ్మతులు చేశారు. ఇసుక, కంకర్ చిప్స్ సంచుల్లో నింపి రివిట్మెంట్లా మార్చారు.
అలల ధాటికి అవి కూడా ఉండలేదు. ఒకవైపు అలల తీవ్రత, మరోవైపు కుంగిపోవడం పెరగడంతో మొత్తం ఓ లైన్ గీసినట్టే ఇసుక, కంకర, చిప్స్ కుంగిపోయాయి. అధికారుల నిర్లక్ష్యమే సింగూరు ప్రాజెక్టు ప్రమాదంలో పడ్డానికి కారణమని ప్రజా సంఘాలు, స్థానికులు అంటున్నారు. డ్యాంను ఖాళీ చేసి మరమ్మతులు చేస్తామంటున్న అధికారులు తాగునీరు, సాగునీటి కష్టాలు ఎలా తీరుస్తారని ప్రశ్నిస్తున్నారు.
సింగూరు ప్రాజెక్టును వాటర్ని కింద కిందికి వదలడం కూడా దశల వారీగా వర్క్ కూడా కొంచెం స్పీడ్గా చేసి అటు రైతులకు కానీ దాదాపు నలభై వేల ఎకరాలు సా రైతులు పంటలు పండించుకుంటున్నారు. అటు రైతులకు కానీ ఇక్కడ తాగునీటి కానీ సాగునీటి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదైతే టైం పీరియడ్ ఉందో దానికి వర్షాకాలం రాకముందే ఆయకట్టును పూర్తి చేసి అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని మేము కోరుతా ఉన్నాం.
సింగూరు ప్రాజెక్టు రైతాంగానికి చాలా లాభదాయకంగా ఉన్నది. మరి గత సీజన్లో రెండో పంటకు రైతులు రెండో పంట వేస్తే మరి అధికారులు నీరు ఇవ్వక నీరు ఇవ్వకపోవడం వల్ల పంట నష్టం జరిగింది. ఈసారి కూడా మరి రిపేర్ పేరుతో సింగూరు ప్రాజెక్టును కాల్ చేయడం చేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. మరి దానికి సంబంధించి రైతులకు ఎటువంటి సమాచారం కూడా లేదు. తొందరగా రైతులకు ఎలాంటి సమాచారం లేకుండా మరి సింగూరు నీళ్ళను కాల్ చేయడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. మరి అట్టి అట్టి నష్టానికి మరి ప్రభుత్వం తరఫున మరి ఏదైనా రైతులకు లాభం చేకూర్చే విధంగా ఆలోచన చేయాలి. మరి పూర్తిగా అధికారుల నిర్లక్ష్యమే దీనికి కారణం.
అయితే ఇది అనేక రోజులుగా సూచిస్తున్నా ఇప్పుడు కళ్ళు తెరిచి ఇప్పుడు మరమ్మతులకు చేయాలని చెప్పేసి పూనుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ మరమ్మతులు అనేది చేయడం ద్వారా ఇప్పుడు సింగూరు ప్రాజెక్టులో పదహారు టీఎంసీల నీళ్లు ఉన్నాయి. యాక్చువల్గా అయితే సింగూరు ప్రాజెక్టులో ముప్పై టీఎంసీల నీళ్లు ఉండాలి. ఈ మరమ్మతులు సరిగా వెంటనే చేయకపోవడం వలన ముప్పై టీఎంసీల నీళ్లు కూడా మొత్తం కూడా గత మూడు నెలలుగా పడ్డ అకాల వర్షాల వల్ల పెద్ద ఎత్తున వర్షాలు పడి చాలా నీళ్ళు వచ్చినాయి. దాదాపు రెండు వందల నలభై టీఎంసీల నీళ్లు వృధాగా వెళ్ళిపోయినాయి. ఎక్కడ ఏ చెరువులు కుంటలు నింపలేదు, ఏ ప్రాజెక్టు కూడా నింపిన దాఖలా లేదు. మన సింగూరు కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకున్న పరిస్థితి లేదు. ఇది పూర్తిగా అధికారుల, ప్రభుత్వము అధికారుల యొక్క నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లుగా ఈరోజు కనబడతా. ఇప్పుడు ఈ నీళ్లు ఖాళీ చేసి పదహారు టీఎంసీల నీళ్లు కూడా ఖాళీ చేసి ప్రాజెక్టు మరమ్మతులు చేపడతామని చెప్పేసి అధికారులు చెప్తా ఉంది. ఇది సరైంది కాదు.
గతంలో కూడా ప్రాజెక్ట్ వస్తున్నప్పుడు కింద మేము బతుకుతామన్న ఆలోచనతోటి ఆ రోజు కూడా సహకరించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉన్నటువంటి పదహారు టీఎంసీల నీటిని తీసుకెళ్ళ తీసేయాలి, తీసేసి ప్రాజెక్టు మరమ్మతులు చేయాలని చెప్పేసి ప్రభుత్వాలు ఏవైతే అనుకుంటున్నాయో మంచిదే, కానీ దీనివల్ల వచ్చేటువంటి సమస్యను ఏ పద్ధతిలో పరిష్కారం చేస్తారు? రైతులకు కావచ్చు, తాగునీటికి కావచ్చు, సాగునీటికి కావచ్చు, ఇతర అందరికీ కూడా ఏ పద్ధతిలో ఈ నీటి సమస్య పరిష్కారం చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
బేస్తులు చేపలు పట్టుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. అలాగే అలా ఇబ్బంది కాకుండా ఈ పని మరమ్మతులు చేపట్టాలి. అదేవిధంగా సాగుకు సాగు తాగుకు సాగుకు రావాల్సినటువంటి నీళ్ళు ఆ విధంగా చూసేటట్టు చేయాలి.
వాటర్ లీకేజ్ అవుతూ ఉంది. రిపేర్ చేయడం కోసము రాష్ట్ర ప్రభుత్వము మరి వాటర్నంతా పంపించేసి రిపేర్ చేస్తామని చెప్పి ప్రకటించిండ్రు. అంటే మైనర్ రిపేర్ చేయడము మంచి శుభ పరిణామమే. కానీ రాబోయే రోజులలో నీటి ఎద్దడి కోసము ప్రత్యామ్నాయ చర్యలు ఎలా చేపడుతుండ్రో ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రకటించలేదు. మరి రాబోయే రోజుల్లో ఈ సంగారెడ్డి ప్రజానికానికి నీటి ఎద్దడి రాకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వానిది. అందుక దానికోసము రాబోయే రోజుల్లో స్టోరేజ్ వాటర్ కూడా ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి మంజీరా ఒక వరప్రదాయిని. జంట నగరాల దాహార్తిని తీర్చే అమృత భాండం మంజీరా. పంచభక్ష పరమాణాలు తిన్న కుక్కెడు మంజీరా నీళ్లు తాగితేనే తృప్తే. ఉమ్మడి మెదక్, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో పద్దెనిమిది వందల గ్రామాలకి మిషన్ భగీరథతో తాగునీటి అవసరాలను తీరుస్తోంది.
చూసారుగా, రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో పాటు ఉమ్మడి మెదక్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు తాగునీరు ప్రత్యామ్నాయంగా అందిస్తున్నామని అధికారులు చెప్తున్నప్పటికీ రైతుల విషయంలో మాత్రం ఎటువంటి స్పష్టత రావట్లేదు. సింగూరు ప్రాజెక్టుపై ఆధారపడి జీవిస్తున్నటువంటి వేలాది మంది రైతుల భవితవ్యం మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికే ఒక సీజన్లో సింగూరు కాలువల లైనింగ్ పేరుతో వారు సీజన్ను పంటను కూడా వదిలేసుకున్నారు. దీంతో మరోసారి సింగూరు ప్రాజెక్టు రిపేర్ పేరుతో మరోసారి వారికి నీరు విడుదల చేయకపోతే మాత్రం తమ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీలైనంత త్వరగా సింగూరు ప్రాజెక్టుకు మరమ్మతులు చేసి తమను ఆదుకోవాలని చెప్పి మాత్రం రైతులు వేడుకుంటున్నారు. ఇది ఇవాల్టి.